అమ్మ గొప్పతనానికి స్ఫూర్తి. ఈ ఫోటోలో ఒక అమ్మ యొక్క అపారమైన ప్రేమ మరియు త్యాగాల కథ దాగ ఉంది. ఆమె చేతులు ఆహారం చేస్తూ, ఇంటి పనులు చేస్తూ, కుటుంబాన్ని పరిపాలిస్తూ కనిపిస్తుంది. ఆమె శరీరం రెండు భాగాలుగా చిత్రించబడినా ఆమె హృదయం ఒక్కటేనని ఈ చిత్రం చూపిస్తుంది. ఆమె ఆరోగ్యం కోసం కష్టపడుతూ, పిల్లల కోసం తనను తాను మరచిపోతుంది. ఈ దృశ్యం మనలోని కన్నీళ్లను కరుగుతూ ఆమె గొప్పతనాన్ని గుర్తు చేస్తుంది. ఆమె అనేది బలం, త్యాగం, ప్రేమల కలయిక. మా అమ్మలు ఈ రోజు కూడా ఈ విధంగా కష్టపడుతున్నారని ఈ చిత్రం మనల్ని ఆలోచనకు గురిచేస్తుంది. ఆమె తన ఆరోగ్యాన్ని పక్కన పెట్టి మన కోసం రోజంతా పనిచేస్తుంది. ఆమె ఆహారం చేసే చేతులు, మన జ్వరాన్ని తగ్గించే చేతులు, మన బాగోగుల కోసం పోరాడే శక్తి మనలో ఆదర్శంగా నిలుస్తుంది. ఈ చిత్రం మనకు ఒక సందేశం ఇస్తుంది.